Hi viewers, welcome to our channel. హైదరాబాద్లో మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వచ్చామండి. తన్ని సరదాగా కబుర్లు చెప్పుకుందాం. తను ఎవరో కాదండి, ఫేమస్ సింగర్ విజయలక్ష్మి అండి, ప్లేబ్యాక్ సింగర్. ఇప్పుడు డోర్ నాక్ చేద్దాం.
అరే ఏంటిది?
లక్ష్మి
హాయ్ లక్ష్మి, రా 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 రా.
హాయ్ అక్కయ్య, హైదరాబాద్ వచ్చాం.
హాయ్.
సర్ప్రైజ్ విజిట్ నీకు.
అంటే ఏంటి అసలు చెప్ప పెట్టకుండా ముందు కబుర్లు కాకరకాయ ఏం లేదు.
అట్లా కాదు, సర్ప్రైజ్ అనమాట విజిట్.
అవునా?
అందుకని చెప్పి నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాం హైదరాబాదు.
ఓకే ఓకే, వెరీ హ్యాపీ వచ్చావు. సర్ప్రైజో కాదో కానీ వచ్చావు, రా.
అక్కయ్య భలే పెట్టించావే షీల్డ్లన్నీ, చాలా బాగుంది అసలు.
బాగుందా?
మొత్తం లైన్గా చాలా బాగున్నాయి షీల్డ్లన్నీ.
ఇంకా చాలా ఉన్నాయి.
చూపిస్తాను అన్నీ వరుసగా మనము చక్కగా. నేను తెచ్చినవన్నీ కూడా నువ్వు టేస్ట్ చూద్దు కానివి అవన్నీ కూడా చూసే.
ఓకే, నువ్వు వచ్చావంటే ఏవో ఒక స్పెషల్స్ తేకుండా ఉండవు కాబట్టి. యా యా,
అందుకే ఇప్పుడు మన ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేద్దాం.
ఓకే ఓకే, రా రా.
హలో అక్కయ్య.
హాయ్ హాయ్, రా రా రా. ఏం తెచ్చావు నా కోసం? నేను ఒకటి ఫోన్లో అడిగాను నిన్ను, గుర్తుందా?
గుర్తుంది అక్కయ్య, చెప్పు ఏంటో నువ్వే చెప్పు.
నువ్వు చేసిన ఒక ఆవకాయ, అది చాలా వెరైటీగా అనిపించింది నాకు. ఇంతవరకు నేను వినలేదు.
తీసుకొచ్చాను, అన్నీ తీసుకొచ్చాను నీకోసరం.
నువ్వు పిండి ఆవకాయ.
తెచ్చాను నీకోసరం.
నాకు నువ్వుల పిండి చాలా ఇష్టం. నువ్వు పొడి అసలు నువ్వులే చాలా ఇష్టం అనమాట. సో దాంతో ఆవకాయ ఎలా ఉంటుందో నాకు చూడాలని ఉంది అర్జెంటుగా.
కానీ మంచి హెల్దీ ఫుడ్ కదా అది, నువ్వు పప్పు అనేది కాల్షియం రిచ్ కాల్షియం.
అవును అవును, నేను అడిగిన నువ్వు పిండి ఆవకాయ
తెచ్చాను, రెడీ.
ఏవో.
ఇదిగో నీ ఫేవరెట్ నువ్వు పిండి ఆవకాయ.
ఓహో సూపర్. బా అసలు కలరే ఎంత బాగుందో,
బాగుందా?
చాలా చాలా బాగుంది.
వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. కొంచెం కారంగా ఉంటే ఇష్టం కదా ఏదైనా.
అమ్మ నాకు కొంచెం అన్నం కలిపి అమ్మ, ఒక్క ముద్ద కలుపుకుంటాను. ఇది కలిపిచ్చే
ఇంకొకటి కూడా తెచ్చా, నీకు ఇష్టమైంది.
అంతే. ఏంటది?
ఇంకొకటి కూడా తీసుకొచ్చా.
ఏమిటది?
ఇంట్లోది ఏమీ లేదు, చేతులకు పెట్టుకునేది ఎర్రగా పండేది తీసుకొచ్చా.
తినేదా, తాగేదా, వేసుకునేదా? గోరింటాకా?
నీకు చాలా ఇష్టం అది.
అవునా?
నీ బిజీ లైఫ్లో నువ్వు అసలు కుదరదు నీకు,
కుదరదు, కరెక్ట్, అది కరెక్ట్.
కానీ నేను తీసుకొచ్చాను. నువ్వు ఖాళీగా ఉన్నావని నీకు చేతికి పెడుతున్నా గోరింటాకు.
పెట్టుకోనా నేను గోరింటాకు?
ఇప్పుడు నేను పెడతాను నీకు.
అమ్మో ఎంతసేపట్లో పండుతుంది అది?
ఎంత, ఒక 1 అవర్ చాలు. చాలా మంచి ఆకు మా దొడ్లోది.
అవునా?
ఇదిగో రుబ్బి తీసుకొచ్చాను.
ఓ నైస్ నైస్.
ఇదిగో చూడు, నేను పెట్టుకున్నాను చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో.
అవును, నేను ఇలాంటి గోరింటాకు పెట్టుకుని చాలా ఏళ్ళు అయిపోయింది. ఈ మధ్యకాలంలో అంతా మెహందీయే కదా.
అందుకే నీకన్నీ గుర్తు చేద్దామని నేను తీసుకొచ్చా గోరింటాకు.
సో మెహందీను కోన్స్ డిజైన్లు ఇలాగ తప్పితే ట్రెడిషనల్ గోరింటాకు అసలు. పైగా ఇంట్లో ఉన్న ఆకును చక్కగా రుబ్బి తెచ్చావు, చాలా హ్యాపీ. ఇన్నేళ్ల తర్వాత పెట్టుకుంటున్నాను.
అందుకే పెడదాను, నేనే పెడతా నీకు, అందుకే తీసుకొచ్చాను.
పెడతావా? నాకు పెట్టుకునే ఓపిక లేదమ్మా, నువ్వే పెడతావా? సరే ఉండండి, నా చేతులను రెడీ చేస్తాను. రింగ్స్ తీసేసి.
కానీ నా చేతుల్ని క్లోజ్గా చూపించకు, చండాలంగా ఉంటాయి నా చేతులు.
ఏముండవు, గోరింటాకు పెట్టుకుంటే మరింత అందంగా ఉంటాయి చూడు.
అదే అదే గోరింటాకు తొందర తొందరగా పెట్టేసి.
ఒక 1 అవర్ చాలు, ఎక్కువసేపు వద్దు, నలుపు వచ్చేస్తుంది చూడు.
ఓకే.
నాకు చూడు, ఇదిగో.
ఏంటి 1 అవర్ ఉంచుకుంటే ఇంత పండిందా?
మరి అసలు ఇందులో కూడా మనం ఏం వెయ్యక్కర్లా, ఒట్టి నీళ్ళు
అబ్బో. దీంట్లో కొంచెం నిమ్మరసం వేస్తావా?
నిమ్మరసం వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వేశాను, బట్ కొంచెం వేసుకుని పెట్టుకుంటే మనకి ఇంకా ఎర్రగా పండుతుంది.
ఓకే. ఎర్రగా పండుతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా చాలు, బాగా మంచి కలర్ వస్తుంది.
ఓకే. ఇది గట్టిగా ఉందా?
మరి లేదు లేదు, పలచం చేస్తే జారిపోతుంది కిందకి, వాటరీగా కారిపోతుంది.
పలచం చేయనా? ఓకే.
అందువల్ల కొంచెం గట్టిగానే ఉండాలి. మనం రుబ్బుకునేటువంటి గోరింటాకు గట్టిగా ఉండాలి.
ఓకే.
అందువల్ల కొంచెం గట్టిగానే రుబ్బాను.
ఓకే.
చూసావా, నీకు ఇష్టమని తీసుకొచ్చాను, Hyderabad వస్తున్నానని.
Thank you Lakshmi, thank you so much.
సరే రెడీయా, పెట్టుకుందామా?
మా తోడికోడలండి ఈవిడ, విజయవాడలో ఉంటారు. విజయవాడ హైదరాబాద్ పక్కనే, కానీ ఎప్పుడో కానీ రారనమాట. వచ్చినప్పుడు ఇట్లా సర్ప్రైజ్గా వస్తారనమాట, చెప్పకుండా.
కుదరాలిగా అక్కయ్య.
అది.
అక్కయ్య స్టార్ట్ చేసేద్దామా? నీ చెయ్యేటివు తీసేసావా రింగ్స్?
ఓకే, నేను రెడీ, నేను రెడీ, నా చేతులు రెడీ. తీస్తా.
పొడుగ్గా పెట్టినా పొట్టిగా పెట్టినా, లాంగ్గా పెట్టినా, ఇలాగా షార్ట్గా పెట్టినా, అంటే ఈ గీత వరకే.
అంటే ఓ షార్ట్ షార్ట్ అంతే.
నెయిల్స్
నెయిల్స్ మీద వద్దులే.
లేదా కొన్ని ఫ్రంట్ వరకు పెట్టుకో. నెయిల్స్ ఆపేసైనా
ఉత్తి ఫ్రంట్ వద్దు, అటువైపు కూడా రావాలి.
పెడతాను, నెయిల్స్కి వద్దు.
నెయిల్స్ వద్దు.
చూడు నీకు ఎంతవరకు కావాలో.
ఒకటి కంప్లీట్ చేయి చెప్తా. ఈ గీత వరకు రాని.
ఓకే, అటు తిప్పు.
ఓకే. ఓకే.
నెయిల్స్ కవర్ చేయాలి, అదే కవర్ చేయకూడదు,
ఫోన్ కవర్ చేసే నెయిల్ పాలిష్ చేస్తే కనపడదుగా.
కనపడదు.
వేసే వేసే.
వేసేసేనా, ఎందుకంటే అది అగ్ని పరీక్ష నాకు, నా కూతుళ్ళకి.
అవును. అవునా?
అస్సలు గోరు మీదకి రాకూడదు ఇద్దరికి.
అవునా? గోరింటాకు వేసి పండినా కూడా దాని మీద నెయిల్ పాలిష్ చేస్తే బాగానే ఉంటుందిగా.
అవును, లేదంటే రిమూవర్తో తీసేసుకోవచ్చు కదా, తీసేసుకొని ఫ్రెష్గా వేసుకో.
అవునా? అవును.
దాని మీద కవర్ చేసేసావు అసలు నెయిల్ పాలిష్.
ఓకే. ఓకే సరే.
చూడు,
చాలు. పెట్టు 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 పెట్టు.
ఓకేనా?
ఓకే ఓకే, ఇలాగే
ఓన్లీ రైట్ హ్యాండా?
పెట్టు. నీకు ఓపిక ఉంది కానీ నాకే కొంచెం పేషెన్స్ తక్కువ.
ఎలా ఉంది ఇంతకీ నీ ఛానల్? అండి మా తోడుకోడలు కూడా ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ Lakshmi vanta illu. మీరు చూసే ఉంటారు. మంచి మంచి వంటలు చేస్తుంది, సూపర్ వంటలు చేస్తుంది. అన్ని స్పెషల్ పాతకాలం నాటి వంటలు, కొత్తవి, ఇది అదని కాదులే, అన్నీ చేస్తుంది. మోడర్న్ వంటలు, ట్రెడిషనల్ వంటలు అన్నీ. ఈ మధ్య నువ్వు చేస్తుంది చాలా బాగుంది లక్ష్మి.
ఏంటి
ఒకటేమో పంచపట్టు కూర, పంచపట్టు కూర చాలా బాగుంది.
అక్కయ్య, పనసపొట్టు ఒలుచుకోవటం కూడా చెప్పాను ఈజీగా మనం ఇంట్లో.
అవునా?
అంటే బయటికి వెళ్ళి మనం కట్ చేయించి తెచ్చుకోవటం చాలా కష్టము.
అవును.
ఒక్కొక్కసారి మనకు చిన్న లేతకాయ దొరికింది అనుకో ఎవరిళ్ళ దగ్గరన్నా, చక్కగా మనం ఇంటికి తెచ్చేసుకొని దాన్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో చేశాను షార్ట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా? ఓకే. అదొకటి చాలా బాగుంది. అండ్ ఇంకొకటి నాకు చాలా నచ్చింది, ఇష్టమైనది ఏంటంటే మైసూర్ పాక్ అనమాట. <laughs> ఈ మైసూర్ పాక్ నేను చాలా ఏళ్ల క్రితం ఒకసారి చేశాను. ఎంత అద్భుతంగా కుదిరిందంటే చెప్పలేను, అంత బాగా వచ్చిందనమాట.
నేను మొన్నే చేశాను అక్కయ్య, 3 నెలల నాడు ఛానల్లో పెట్టాను మైసూర్ పాక్ ఫాస్ట్ మూవింగ్, అది చాలా బాగుంది వీడియో.
అవునా? ఆ. ఉమ్. అవునా? ఓకే. అయితే ఆ మైసూర్ పాక్ మళ్ళీ చేద్దాం అనుకుంటాను, కానీ నాకు ఎందుకో ఒకసారి కుదిరిందనుకో అది మళ్ళీ చేయడానికి భయం, మళ్ళీ వస్తుందో రాదో అనేసి అనమాట.
తప్పకుండా చక్కగా వస్తుంది ఎన్నిసార్లైనా.
అవునా? అయితే నీ గైడెన్స్లో చేసుకుందామా మైసూర్ పాక్?
తప్పకుండా నువ్వు చెయ్యి, నేను చెప్తాను.
ఓకే,
నువ్వు చేసేసి నేను అన్ని పాళ్ళు చెప్తా నీకు.
తప్పకుండా. నాకు బయట కొనే మైసూర్ పాక్ అంటే ఇంట్లో చేసిందే ఇష్టం.
ఏదైనా అక్కయ్య అలా కాదు, ఏది కొనుక్కున్నా బయట నుంచి తెచ్చే ఫుడ్ కన్నా చక్కగా మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకొని హెల్దీగా తినచ్చు.
బయటదంత ఇష్టం ఉండదు. ఉమ్, అవును.
బయట డాల్డా వేస్తారో ఏమేస్తారో మనకు తెలియదు.
ఉమ్,
మనం ఏంటంటే నెయ్యి నూనె కలుపుకొని మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు, లేదు అచ్చగా నూనెతో చేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యితో కూడా అచ్చగా చేసుకోవచ్చు.
ఉమ్. నెయ్యితో ఫుల్గా నెయ్యి నాకు అంత ఇష్టం ఉండదు, ఎందుకంటే కొంచెం మెత్తగా అయిపోతుంది కదా, ఒకలాంటి టెక్స్చర్ వస్తుంది.
హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు, హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు, హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు. అప్పుడు ఆయిలును నెయ్యి మనం తెచ్చుకునే పాకాన్ని బట్టే ఉంటుంది అందులో గట్టిదనం.
ఆ, ఉమ్, ఆ. కానీ కొంచెం ట్రిక్కీ మైసూర్ పాక్ చేయడం ఎంతైనా కదా.
అవును, అది తిప్పుతూ ఉండాలి, గరిట వదలకూడదు అసలు.
అంటే ఒక్కొక్కసారి అవును, తిప్పుతూ అది వేస్తూ ఉండాలి హాట్ నూనె.
నెయ్యి వేసుకుంటూ అది మనం గుల్ల వదిలేదాకా తిప్పుకోవాలి.
ఉమ్. అది గుల్లగా వస్తుంది కదా, అప్పుడు వెంటనే తీయకపోతే మళ్ళీ గట్టి పడిపోతుంది.
వెంటనే తీసేయచ్చు, వెంటనే కట్ చేసేసుకోవచ్చు. నీకు నేను టిప్స్ చెప్తాను, నువ్వు చెయ్యి.
ఓకే ఓకే, తప్పకుండా.
ఎట్లా ఉంది అక్కయ్య?
చాలా బాగుంది.
నీకు చాలా రోజులు అయిపోయి ఉంటుంది,
కానీ ఎంతైనా ఎన్ని డిజైన్లు మెహందీలు పెట్టుకున్నా గోరింటాకు గోరింటాకే కదా.
కానీ ఇది ఆరోగ్యం అక్కయ్య. ఆ పౌడర్స్ కన్నా కూడా మనం బయట కొనుక్కుంటాం కదా, ఆ కోన్ల కన్నా కూడా దానికి ఒక్కొక్కసారి పడకపోతే స్కిన్ కూడా మనకి లేచిపోతుంది, రియాక్షన్ ఉంటుంది దానిది.
ఉమ్, ఉమ్, అవును. దాంట్లో అంటే చాలా కెమికల్స్ కూడా ఇస్తారు కదా రంగు రావడానికి. ఓకే.
ఇదేంటంటే ఎవరికైనా ఎలాంటి వాళ్ళకైనా కూడా ఎటువంటి రియాక్షన్ ఉండదు.
ఉమ్,
పైగా మనకు ఒక్క గంట కష్టపడితే చాలండి, ఎర్రగా పండిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఇది ఆరోగ్యం కూడా.
అవును.
అందుకే తలకు కూడా పౌడరు మనం ఎండబెట్టుకుని ఇంట్లో పౌడర్ చేసుకుని తలకు పెట్టుకుంటే.
ఈ గోరింటాకు వాడతావు నువ్వు తలకి?
తలకు వాడినక్కయ్యా నేను ఓన్లీ గోరింటాకు. పిల్లలు మనవరాళ్ళు వస్తారుగా, వాళ్ళకి చాలా ఇష్టం లవ్లీ ఖుషికి.
ఓకే.
వాళ్ళు గోరింటాకు అంటే మహా ఇష్టం.
ఓ.
వచ్చినప్పటి నుంచి అమ్మమ్మ గోరింటాకు. చూసా బాగుందా?
బాగుంది, చక్కగా ఉంది.
చూసారా, అక్కయ్య కూడా గోరింటాకు పెట్టించుకుందా అభిమానంగా తెచ్చినందుకు. తనకి చాలా ఇష్టం గోరింటాకు అంటే.
అదే
పెట్టుకునే టైము ఉండదు,
టైము ఓపిక అస్సలు ఉండదు.
అవును ఓపిక ఉండదు.
ఎవరికి వాళ్ళు పెట్టుకోవడం అంటే బోరే.
ఇప్పుడు షూటింగ్స్ అయిపోయి రావటం, రికార్డింగ్స్ అయిపోయి అనేది చేయటం అనేది చాలా కష్టం.
అవును అవును.
అక్కయ్య కూడా వంటలు చాలా బాగా చేస్తున్నదండి. తనకి ఛానల్ ఉంది, మీకు నేను కింద లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా మీరందరూ కూడా తను ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి.
నేను తంబు ఇంతకంటే పెట్టలేను, ఇది పెడతా.
సరే, ఎలా ఉంది అక్కయ్య గోరింటాకు?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఇంతకీ నువ్వు పిండి ఆవకాయ ఎలా ఉంది?
ఇంతకీ నాకు ఎవరు కలిపి రాణి రాణి నాకు కొంచెం కప్పులో కొంచెం అన్నం తినేసాను ఆల్రెడీ, అందుకని నేను అంతకంటే ఎక్కదు.
టేస్ట్ చూడు, రేపు తిను, కొద్దిగా టేస్ట్ చూడు.
ఒక్క ముద్ద అన్నం తెచ్చేసావా రెడీగా? Thank you, thank you, thank you.
తనకి కారం కారంగా చాలా ఇష్టం అండి. అయితే ప్రస్తుతం డైట్ చేస్తుంది కాబట్టి అన్నీ కంట్రోల్లో పెట్టుకుంది.
నమ్మరే, అస్సలు నమ్మరే. నేను డైటింగ్ చేస్తున్నాను యాక్చువల్గా. ఒక వీడియో కూడా చేశాను అనమాట. ఆ వీడియోకి ఫుల్ లైక్లు వచ్చాయన్నమాట. అప్పుడు ఏమి ఎంత చేసేస్తుందో, ఎంత తగ్గిపోతుందో విజయలక్ష్మి అని అనుకున్నారు. ఆరంభ సూరత్వం అనమాట, 2 రోజులే. దాని తర్వాత మళ్ళీ చతికిల పడింది నా డైట్. కానీ మళ్ళీ చేస్తాను ఈసారి, చెప్పను, చేసి చూపిస్తాను.
అయితే వీడియోలు పెడతావా మరి మంచి మంచివి నీ డైట్ అన్నీ?
పెడతా, తప్పకుండా పెడతా. హెల్తీ ఫుడ్స్ పెడతాను, ఇంకా చాలా తొందరగా తయారైపోయే స్నాక్స్ ఇలాంటివన్నీ పెడతాను. ఒక ముందు నన్ను ఇది టేస్ట్ చేయండి. నాకు నువ్వు పిండి ఆవకాయ, ఆహా, నాకు ముందే ఇట్లా ఏమంటారు ఎక్స్ప్రెషన్స్ వచ్చేస్తున్నాయి.
చెయ్యి, ఎలా ఉందో చెప్పాలి. నోరు ఊరిపోతోంది.
చాలా బాగుంది. మీలో ఎంతమందికి వచ్చో నువ్వు పిండి ఆవకాయ చెప్పండి. నేను మటుకు ఫస్ట్ టైం తింటున్నా, ఫస్ట్ టైం విన్నాను కూడా యాక్చువల్గా లక్ష్మి నోటు అంటే.
ఆవపిండి వెయ్యం అక్కయ్య ఇందులో, నువ్వుపప్పు ఒక్కటే వేస్తాం. ఉప్పు కారం నువ్వు పొడి అంతే.
ఉప్పు కారం నువ్వు పొడి అంతే.
నువ్వు పప్పు పెసరవకాయ ఎట్లా పెట్టుకుంటావు నువ్వు, ఆవపిండి వెయ్యం కదా, అలాగా ఇది నువ్వు పిండి.
అవును.
నీకు చాలా ఇష్టం కదా నువ్వు పప్పు అని చెప్పి తీసుకొచ్చాను.
నువ్వు పొడి నాకు చాలా ఇష్టం అనమాట. నువ్వుల టేస్టే నాకు చాలా ఇష్టం. సో చాలా బాగుంది లక్ష్మి, వెరీ నైస్. నాకు ఐడియా వచ్చింది, ఇలా ముందే చేసి పెట్టుకోకుండా, అంటే ఆవపిండి అవన్నీ అయితే అచ్చా ఊరాలి కదా.
కొంచెం ఊరితేనే అది ఎండుమిరపకాయలతో చేసుకుంటాము, అది ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటాం.
అంటే నువ్వు పొడి మనం చేసుకుంటాం కదా ఇంట్లో, అప్పటికప్పుడు కూడా కలుపుకోవచ్చేమో.
ఇది ఒట్టి నువ్వుపప్పే కొంచెం దోరగా వేయించేసి మిక్సీ పట్టుకుని కలుపుకుంటాం.
ఓకే ఓకే, అంతే.
కలుపుకుంటే బాగుంటుంది.
ఓకే, చాలా బాగుంది, కారంగా ఉంది.
అది నచ్చిందా నీకు? కొంచెం స్పైసీగా బాగుంటుంది. మీకు కారం వద్దనుకో, కారం తగ్గించేసుకోవచ్చు, అప్పుడు డామినేట్ చేయదు కారం అనేది నువ్వుపప్పుని.
అవును, నాకు కారంగా ఉంటే ఇష్టం కాబట్టి.
నీ కారం ఇష్టం కాబట్టే కారంగా చేసుకొచ్చాను.
యా యా, బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
Thank you so much.
మరి ఆడియన్స్ అందరికీ నువ్వు హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ మా Lakshmi వంటిల్లు ప్రేక్షకులందరికీ హాయ్. సో ఇవాళ మా లక్ష్మి నా కోసం నువ్వు పిండి ఆవకాయ స్పెషల్గా చేసి తీసుకొచ్చింది. అలాగే మంచిగా వాళ్ళ ఇంట్లో గోరింటాకు రుబ్బి నా కోసం తెచ్చింది. తేవడమే కాకుండా కష్టపడి పెట్టింది కూడా, ఎందుకంటే నాకు పెట్టుకోవడానికి అస్సలు ఓపిక ఉండదు. సో thank you Lakshmi, నువ్వు సర్ప్రైజ్గా వచ్చినా కూడా నా కోసం ఇవన్నీ తెచ్చావు.
నా ఛానల్కి తప్పకుండా.
సో Lakshmi వంటిల్లు ఛానల్ మీరందరూ చూస్తూనే ఉంటారు, మీకు కొత్త ఏం కాదనుకోండి. ఎందుకంటే మంచి మంచి వంటలు తను చెప్పేవన్నీ మీరు అందరూ చాలా ట్రై చేస్తారు అండ్ చాలా లైక్ చేస్తారు. సో అలాగే Lakshmi వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ పేరు సింగర్ విజయలక్ష్మి. నా ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మర్చిపోవద్దు. ఈరోజు మీకు 2 టాస్క్లు అనమాట. ఒకటేమో Lakshmi వంటలకి సబ్స్క్రైబ్ చేయాలి, ఒకటేమో సింగర్ విజయలక్ష్మికి సబ్స్క్రైబ్ చేయాలి. ఓకేనా? Bye bye అండి. మీకు మంచి మంచి వంటకాలు, అటు మోడర్న్ వంటకాలు, ఇటు పాతకాలం వంటకాలు అన్నీ బ్రహ్మాండంగా చేసి పడేసే మా Lakshmi వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈవిడ ఒక ఆకాశవాణి అనమాట, అంటే కనపడదు, ఓన్లీ వినపడుతుంది, ఓన్లీ ఆడియో, నో వీడియో అనమాట. బట్ తన వంటలు మటుకు సూపర్ టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయడం మర్చిపోవద్దు.